ఉమా అక్క హాయ్ అక్క. తిన్నా అక్క, తిన్నావా నువ్వు? Lakshmi ma'am hi ma'am. Third like, thank you so much ma'am. Ma'am నిన్న ఏదో ఫోటో పెడుతున్నారు, మర్చిపోయారా ma'am? Lakshmi ma'am good afternoon sister, good afternoon. చేసేసుకొని మీరు చేసిన లైక్ నెంబరు. యాక్చువల్లీ నిన్న ఏదో శారీ కోసం చెప్తాను కదా సిస్టర్, అదే అడుగుతున్నాను. ఏదో బ్లూ కలర్ శారీ అన్నారు కదా, మళ్ళీ మెసేజ్ చేయలేరని అందుకే గుర్తు చేస్తున్నాను.
Maitri ma'am, hi ma'am. Like number four, thank you so much ma'am. Maitri ma'am, thank you so much. Like చేసేసుకోండి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేసేసుకోవాలి. మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తున్నాను. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి అండ్ వాట్సాప్ నంబర్ కి అయితే మెసేజ్ చేయండి. బ్యూటిఫుల్ మంగళగిరి చెక్స్ డిజైన్ అయితే చూపించేస్తున్నాను. అందరూ లైక్ చేసేసుకోవాలి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో పెట్టేసేయాలి మ్యామ్. గివ్ అవే కూడా ఉంది. గివ్ అవే గివ్ అవే కూడా ఇచ్చేస్తున్నాను. అందరూ లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో పెట్టేసేయాలి. మెసేజ్ చేయండి మ్యామ్, మెసేజ్ చేసేయండి. హైడ్ లో ఉండొద్దు. గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉంది. మెసేజ్ చేసేయండి. మంచి బ్యూటిఫుల్ గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉంది. లైక్ చేయాలి. లైక్ నెంబర్ కామెంట్ బాక్స్ లో మెన్షన్ చేయాలి. అండ్ మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అయితే చాలా ఆఫర్ ధరలో ఇచ్చేస్తున్నాను. ఓకేనా? Hi ma'am, Lakshmi ma'am, hi ma'am. Ma'am మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ మ్యామ్, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ అయితే. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Beautiful sari ma'am, beautiful sari. మంచి navy blue with pink colour combination ma'am, చాలా బ్యూటిఫుల్ గా ఉందండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ అండి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ ఆల్ ఓవర్ అంతా. కాస్ట్ వచ్చేసి ma'am five double nine ma'am.
బ్యూటిఫుల్ శారీ మ్యామ్. మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్. కింది వైపు మంచి పళ్ళు ఉంటుంది, కింది వైపు మంచి బార్డర్ ఉంటుంది అండ్ మంచి tassels also. Beautiful beautiful Mangalagiri checks design saris. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి మంచి సీక్వెన్స్ వర్క్ లో బ్లౌజ్ ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. Just only five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. Thank you so much అక్క, thank you so much. Just only five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది మ్యామ్. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. శారీస్ మాత్రం చాలా ఎక్సలెంట్ గా ఉన్నాయి. మీకు నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసేసుకోండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Just five double nine free shipping ma'am. And next వచ్చేసి వాట్సాప్ నెంబర్ అయితే ఇది ma'am. Only WhatsApp message ma'am, no phone calls. మీకు బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉంటుంది. మంచి మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి శారీస్ మాత్రము. అండ్ ఇది వచ్చేసి వాట్సాప్ నెంబర్ అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Beautiful sari, Mangalagiri checks design. And ఇప్పుడు గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉందండి. గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉంది. అందరూ లైక్ చేయండి. లైక్ చేసిన నంబర్ ని కామెంట్ బాక్స్ లో డెఫినెట్ గా మెన్షన్ చేయాలి. అందరూ లైక్ చేయాలండి, అందరూ లైక్ చేయాలి. అందరూ లైక్ చేసేసుకొని లైక్ చేసిన నంబర్ ని కామెంట్ బాక్స్ లో పెట్టేసేయాలి మ్యామ్. గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉంది. Just five double nine ma'am. Sari price వచ్చేసి five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. Beautiful Mangalagiri checks design saris ma'am. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Navy blue with pink colour combination. Sari all over అంతా ఇలా ఉంటుంది. ఇలా ఉంటుంది శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ మ్యామ్. చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. అండ్ దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా సీక్వెన్స్ వర్క్స్ లో ఉంది మ్యామ్. పళ్ళు విత్ బ్లౌజ్ అండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. అండ్ ఈ బ్లౌజ్ ఇంకా వేరే శారీస్ పై కూడా యూజ్ చేసుకోవచ్చు. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. Five double nine free shipping అండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ హైడ్ లో ఉండొద్దు మ్యామ్, మెసేజ్ చేస్తా ఉండాలి. మెసేజ్ చేస్తేనే మీరు గివ్ అవేకి పాసిబుల్ అవుతుంది మీకు, లేకపోతే not possible అండి. మెసేజ్ చేయాలి, హైడ్ లో ఉండొద్దు. అండ్ బ్యూటిఫుల్ శారీ అండి.
బ్యూటిఫుల్ శారీ అండి, మంగళగిరి చెక్స్ డిజైన్ శారీ. చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Navy blue with pink colour combination, చాలా బ్యూటిఫుల్ గా ఉంది sari. Navy blue with pink colour combination. And దీని బ్లౌజ్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Lakshmi ma'am, thank you so much ma'am. And మీకు వాట్సాప్ నెంబర్ వచ్చేసి ఇదండి, టైటిల్ కి కూడా ఇచ్చారు నంబరు, చూసేసుకోండి. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి మ్యామ్. బ్యూటిఫుల్ గా ఉంది శారీ, మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీ, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. మీకు శారీస్ అన్ని చూపించేస్తాను మ్యామ్, అందరూ లైక్ చేసేసుకోవాలి. ఇలాంటి శారీస్ మా లక్ష్మి అమ్మవారి వ్రతానికి చాలా బ్యూటిఫుల్ గా యూజ్ అవుతాయండి. లక్ష్మీ అమ్మవారి వ్రతానికి చూసేసుకోండి. మంచి yellow with pink colour combination అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండి, ఇది వచ్చేసి పళ్ళు. మంచి మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ మ్యామ్. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీ చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Five double nine free shipping ma'am, five double nine free shipping. దీనికి వచ్చేసి కూడా పింక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అన్ని చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Yellow with pink colour combination చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just only five double nine free shipping ma'am. మంచి పళ్ళు కూడా అవైలబుల్ గా ఉంది, చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Vimala Reddy ma'am, thank you so much ma'am. చాలా బ్యూటిఫుల్ గా ఉందండి sari, yellow with pink colour combination, చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంచి పళ్ళు, మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ దీనికి వచ్చేసి మంచి sequence work blouse and WhatsApp number అండి, వాట్సాప్ నంబర్ అండి.
చాలా బ్యూటిఫుల్ గా ఉంది శారీ మాత్రం. వాట్సాప్ నెంబర్ కి అయితే మెసేజ్ చేయండి. చాలా బ్యూటిఫుల్ గా ఉంది. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. ఫైవ్ డబల్ నైన్ లో అవైలబుల్ గా ఉంది మ్యామ్. మంచి శారీ, కలర్ కాంబినేషన్ కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. Just only five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. మంచి శారీస్ అండి, నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ మ్యామ్ ఇప్పుడు గివ్ అవే కూడా అవైలబుల్ గా ఉంది. గివ్ అవే కూడా లైవ్ లో ఉండండి. అండ్ నెక్స్ట్ ఏంటంటే లైవ్ లో ఉండాలి గివ్ అవే కూడా. నెక్స్ట్ వచ్చేసి purple with pink colour combination ma'am. ఇది కూడా చాలా బ్యూటిఫుల్ గా ఉంది. Purple with pink colour combination చాలా ఎక్సలెంట్ గా ఉంది శారీ, బ్యూటిఫుల్ గా ఉంది. మంగళగిరి చెక్స్ డిజైన్ శారీస్ అండి, చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నాయి. Purple with pink colour combination అంటే కళ్ళు మూసేసుకొని తీసేసుకోవచ్చు. Just only five double nine free shipping లో అవైలబుల్ గా ఉంది. Five double nine free shipping ma'am. నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి. దీనికి వచ్చేసి మంచి పర్పుల్ కలర్ బ్లౌజ్ వస్తుందండి. అండ్ సీక్వెన్స్ లో ఉంటుంది శారీ, ఆల్ ఓవర్ బ్లౌజ్ అంతా సీక్వెన్స్ లో ఉంటుంది. Thank you so much ma'am, thank you so much.